Welcome to SPRT family kitchen. ఈరోజు మనం చేసుకుని పోయేది రెసిపీ వచ్చి carrot కాబోలి శనగలు. చూడండి, కాబోలి శనగలన్నింటినీ మనం నైట్ నానబెట్టుకుంటే పొద్దునకి అలా ఉబ్బిపోయి మెత్తగా అవుతాయి. మరీ మెత్తగా అవ్వవు, కొంచెం గట్టిగానే ఉంటాయి. అయితే దీంట్లో కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు ఒక 4, అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక పావు కేజీ నుంచి మన క్యారెట్ కట్ చేసి పెట్టుకుంటాము. అలాగే టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకొని ఈ 4 ఇంగ్రీడియంట్స్తో మనం ఎలా కర్రీ చేస్తామో చూడండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు చూస్తారు కదా. అయితే ముందుగా స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. మనం కుక్కర్లో చేస్తున్నాము. కుక్కర్లో అయితే మనకి చాలా మెత్తగా సాఫ్ట్గా తయారవుతుంది ఈ కర్రీ. అందుకోసం కుక్కర్లో పెట్టాం. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. మనకు సరిపోయినంత ఆయిల్ వేసుకోండి. సరిపోతుందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మిగిలితే అది ఎక్కువైపోతుందంటే తీసేయండి. కొద్దిగా జీలకర్రను వేసి కొద్దిగా ఫ్రై అవుతుంది. ఈలోపు పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయల్ని కూడా దాంట్లో యాడ్ చేయండి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు యాడ్ చేసి బాగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పసుపు అలాగే సాల్ట్ వేసుకోవడం వలన కలర్ఫుల్గా వస్తుంది. అలాగే ఈ సాల్ట్ వేయడం వలన ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి అంటారు. అందుకని సాల్ట్ వేసి ఎక్కువసార్లు ఫ్రై చేయండి. ఆ తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలన్నింటినీ కూడా ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దాంట్లో వేసి బాగా ఫ్రై చేయండి. అయితే ఈ క్యారెట్ ముక్కలన్నింటినీ కలిపి మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మనం చాలా జాగ్రత్తగా బాగా కలపాలి. అలా కలిపిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి అలా ఉంచి 2 నిమిషాల తర్వాత మూత తీస్తే పచ్చివాసన అంతా పోయి క్యారెట్ మంచి వాసనతో మనకి బయట కనిపిస్తుంది. ఇలా క్యారెట్ కూడా చేసుకోవచ్చు. అయితే మరి తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న కాబోలి శనగల్ని కూడా అందులో వేసి సేమ్ ప్రాసెస్ సేమ్ ఇదిగా వీటిని కూడా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మూత పెట్టి మంట సిమ్లో పెట్టి ఉంచేస్తే ఒక 2 నిమిషాల తర్వాత మీకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది అనేది. చాలా చాలా బాగుంటుంది. రెండు బాగా మెల్ట్ అవుతాయి. క్యారెట్లో ఉన్న వాటరు తర్వాత కాబోలి శనగలో ఉన్న గట్టిదనాన్ని అంతా కూడా తీసేస్తుంది. చూడండి, మనకి చాలా కలర్ఫుల్గా కనపడుతుంది కదా. అయితే ఇప్పుడు కొద్దిగా టమాటాని కూడా కట్ చేసుకున్నాం కదా. టమాటా ముక్కల్ని ఒక టమాటా అండి, మరీ ఎక్కువ వేయకూడదు. ఇలా టమాటాలు కూడా వేసి ఒక్కసారి సేమ్ ప్రాసెస్లో దానికి కూడా 2 నుంచి 3 నిమిషాల పాటు టమాటా అంతా మగ్గేంత వరకు అలా మూత పెట్టించండి. వాటర్ కానీ ఏమీ పోయొద్దు, లిక్విడ్స్. చాలా బాగుంటుంది. అయితే ఎప్పుడు వేయాలనేది నేను చెప్తాను, అప్పుడే వెద్దురు కానీ. అయితే ఇప్పుడు మనం ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. చాలా బాగుంటుంది. కారం కూడా మంచి ఒరిజినల్ది వాడండి, మంచిగా ఉంటుంది స్మెల్. ఈ కారం అంతా కూడా ప్రతి క్యారెట్ ముక్కకి, ప్రతి కాబోలి శనగ గింజలకి బాగా అంటేలాగా కారాన్ని బాగా కలపండి. అలా కలిపితే మనకి స్మెల్ అనేది కూడా వస్తుంది. పచ్చివాసన పోయినట్టు మంచి స్మెల్ సువాసనతో మరి మనకి కర్రీ అనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తామంటే ఒక గ్లాసుడు వాటర్ మాత్రం సరిగ్గా ఒక గ్లాసు వాటర్ వేసి బాగా కలపండి. అలా కలుపుతూ ఉన్నప్పుడు చూడండి ఎంత అద్భుతమైన కలర్ ఉందో, ఆరెంజ్ తర్వాత ఎల్లో కలర్లో. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మూత పెట్టి మరి ఒక 4 నుంచి 5 విజిల్స్ వేపిస్తాం. అలా వేయించడం వలన క్యారెట్లో ఉన్న ఉడికిపోతుంది. అలాగే కాబోలి శనగలు కూడా చాలా స్పైసీగా ఉడికిపోతాయి, మెత్తగా స్మూత్గా. మీకు చూపిస్తాను చూడండి. అలా ఒక్కసారి మనం ఒక్క పప్పుని తీసుకొని నొక్కి చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో దూదిలాగా. అలా అయిపోయిన కాబోలి శనగలు క్యారెట్ని మరి అందులో వాటర్ ఉంది కదా, వాటర్ అంతా కూడా ఇంకెంతవరకు అలాగా చూడండి. చూస్తే మనకి చూడండి కర్రీ ఎంత తయారైపోతుంది. కొద్దిగా వాటర్ ఉంది అనిపిస్తే ఆ వాటర్ అంతా కూడా మనకి లో ఫ్లేమ్లో తగ్గిపోవాలి. అయితే చివరిగా కసూరి మేతిని వేసాము. ఈ కసూరి మేతి వేయడం వలన స్మెల్ ఉంటుంది, అలాగే మన గ్రేవీ కూడా వస్తుంది. అలాగే కొద్దిగా హోల్ గరం మసాలా కూడా వేసాము. ఇది బిర్యానీలో కూడా వేసుకుంటాం కదా, ఆ మసాలాను వేసి బాగా కలిపాము. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో తొందరగా చాలా తొందరగా కుక్కర్లో మనం కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏ కర్రీనైనా సరే కుక్కర్లో పెట్టుకోవడం వలన ఉడకడం ఉడకకపోవడం అనే ప్రాబ్లం నుంచి మనం బయటపడతాం. చాలా చాలా బాగుంటుంది. బాగా మగ్గించండి, సిమ్లో పెట్టి, మరీ ఎక్కువ చేయొద్దు. అలా చేయడం వలన మాడిపోతూ ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టి బాగా చూపించండి. అలా ఒకవేళ మనకి ఏదైనా మాడుతున్నట్టుంటే ఆ సిమ్ నుంచి కూడా కట్టేసి మరి కూర అంతా కూడా వేయండి. చాలా చాలా బాగుంటుంది. చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో, మధురమయంగా ఉంటుంది. ఒకవేళ వీలైతే మీరు ఒకసారి టేస్ట్ చేసుకోండి. ఇలాంటి కూరను మీరు ఎప్పుడు వారానికి వన్స్ అయినా సరే ఉండేలా చూసుకోండి. ఎంతో ఆరోగ్యకరమైన కాబోలి శనగలు, అలాగే క్యారెట్ కూడా మీకు తెలియందే ఉంది, చాలా మంచిది క్యారెట్. ఈ క్యారెట్ అనేది ప్రతిరోజు కూడా ఒక క్యారెట్ తింటే కంటి చూపుని మందగించేలా ఉంటూనే అవన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి ఎంత మెత్తగా అయిందో, దూదిలాగా అయిపోయిందండి. మరి ఇది దూదిలాగా అయిపోయింది కదా, తినేటప్పుడు తెలుస్తుంది దీని మజా. చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఒక్కసారి మన ఛానల్ని ముందుగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇంకా మన వీడియోలు నచ్చినట్టయితే కామెంట్ కూడా చేయండి. Thank you.